800 కోట్ల రూపాయలు ఇచ్చి హిరమండలం నుంచి రిజర్వాయర్ నుంచి నీరు తీసుకుపోయి సర్ఫేస్ వాటర్ అందించే కార్యక్రమం చేసి గ్రౌండ్ వాటర్ని తాకకుండా నిలువరించగలిసి వారి కిడ్నీ పాడవకుండా హెల్ప్ కలిసినాం. ఒక 100 కోట్లు పెట్టి పలాసలో ఒక రీసెర్చ్ హాస్పిటల్ని శాంక్షన్ ఇచ్చి నిర్మాణం చేసి ఓపెనింగ్ చేసి ఈవేళ వైద్యం అందించేటువంటి ప్రయత్నం జరుగుతుందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వల్లనే, మేమున్నటువంటి ప్రభుత్వ కాలంలోనే చేసినామని మీకు మనవి చేస్తున్నాం. మీరు ఏం చేశారు చెప్పండి? వైద్యానికి సంబంధించి మీరు ఏం చేశారు? గడిచిన 5 సంవత్సరాల కాలం మీ ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కదా. ఒక్క మెడికల్ కళాశాల ఎక్కడైనా ప్రభుత్వ వైద్యం కింద తెచ్చారా? 17 కళాశాలలు వైద్యంలో వస్తే ఇంటిల్లిపాది వైద్యులు ప్రతి గ్రామంలోనూ అందుబాటులోకి వచ్చే పరిస్థితి వస్తే, ప్రతి ప్రజలకి ఒక వైద్యుడు ఆ కుటుంబాల్లోనే ఉండేటువంటి పరిస్థితి వస్తే అది సమాజానికి అవసరమా? అలాంటి పరిస్థితులు రాకుండా మీరు అడ్డుకునేటువంటి ప్రయత్నం అవసరమా చెప్పండి? ఎవరు వస్తారు? మీరు ఎన్ఆర్ఐ సీట్లకి రిజర్వ్ చేస్తున్నారు. ఎన్ఆర్ఐ సీట్లు ఎవరికి వెళ్తాయి రేపు పొద్దున్న? అమెరికాలో స్థిరపడి బాగున్నటువంటి వారు వచ్చి కొనుక్కొని ఇక్కడ చదువుకొని అమెరికా వెళ్ళిపోతారు. అదే మనం కోరుకున్నది. ఈ వీళ్ళున్న సమస్య అదే. ఇక్కడ నిన్న అమెరికా నుంచి ఒక కుర్రాడు వచ్చాడు. వాడిని అడిగాను, ఏమిరా నీ అభిప్రాయం అని. వాడి ఇంట్లో దిగారు. వాడు 3 సంవత్సరాల తర్వాత ఊరు వచ్చాడు. వాడి క్లాస్మేట్స్ని అందరినీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడారట వాళ్ళు ఈ విషయం. ఏ ఒక్కరూ దాన్ని అంగీకరించడం లేదు. నేను ఇంకొక కుటుంబానికి పరామర్శకు వెళ్ళాను నిన్న. ఇంటిల్లిపాది పని చేసుకున్నటువంటి ఒక చిన్న బ్యాక్వర్డ్ క్లాస్ కుటుంబం, అత్యంత బ్యాక్వర్డ్ క్లాస్ కుటుంబం, చిన్న వైద్యానికి ఆయనకి 4 లక్షల రూపాయల వైద్యం అయిందట. ఇంక ఇప్పటికీ అతని సమస్య పరిష్కారం అవ్వలేదు. ఇప్పుడు వైద్యం చేయించాలంటే బెదిరిపోతున్నారు. 4 సంవత్సరాలు వాళ్ళు సంపాదించి మిగిలించుకున్న డబ్బుని ఒక చిన్న వైద్యానికి పీకేస్తే, అది మనం చూస్తూ తప్పలు కొడితే చేసుకోండి అని ప్రభుత్వమే దాన్ని ఎంకరేజ్ చేస్తే, వాళ్ళకి భూములు ఇచ్చి హాస్పిటల్ ఇచ్చి మీరు దోపిడీ చేసుకోండి ప్రజలని చెప్తే ఎక్కడ పోవాలి? ఇక్కడ ఈ సామాన్యమైన కుటుంబాల ఆరోగ్యం ఏమైనట్టు? వాళ్ళ గతి లేదా ఈ రాష్ట్రంలో? ఈ విధానాలు ఇంత ప్రమాదం ఉన్నాయని మనం చేస్తున్నాను నేను. ఒక మంచి డాక్టర్ని మీరు తయారు చేయకపోతే తరువాత అతని నుంచి మంచి వైద్యం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? విలువలతో కూడిన వైద్యం మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? ఇది ప్రభుత్వాలకి ఇది ఇతర విషయాలు లాంటిది కాదు. ఇది భారమైన ప్రభుత్వం భరించాల్సిన అవసరం ఉంది. కొన్ని విషయాలు ప్రభుత్వం భరించాలి. ఎడ్యుకేషను, మెడికల్ ఎడ్యుకేషన్ అంటే రెండు వైద్యం కలిసి ఉన్నాయి. తర్వాత మా ప్రభుత్వం, మా పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ మేము నమ్మింది ఒకటే సిద్ధాంతం. ఈ రాష్ట్రంలో వ్యత్యాసాలు లేని సమాజం ఏర్పడాలంటే, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కుటుంబాల మధ్యన ఆర్థిక అసమానతలు తగ్గాలంటే, అందరూ గౌరవంగా జీవన ప్రమాణాలు పెరగాలంటే విద్య ఒక్కటే మార్గం అని మాకు రాజశేఖర రెడ్డి గారు, మా నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారు నమ్మి అమలు చేసి ఆ ఆచరణని మళ్ళీ మా పార్టీకి అందించినారు. దాన్ని మేము కొనసాగిస్తాము, దానికోసం పోరాటం చేస్తాము, ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తాము, ఉద్యమాలు చేస్తాము. ఈ ప్రభుత్వం చేసిన విధానాల్ని.